సాక్షిలో ఒక అద్భుతమైనటువంటి కథనం రాశారు. అందులో మన యాంకర్ జర్నలిస్టు ఈశ్వర్, అసలు ఆ లైవ్ డిబేట్లో పాల్గొన్నటువంటి వాళ్ళు సాయి, బ్రోకర్ సాయి అసలు మామూలు జర్నలిస్ట్ కాదు, ఇంకొకడు వైఎన్ఆర్, ఇంకొక ఆయన వైసీపీకి సంబంధించినటువంటి ఛానల్ నడిపేటువంటి రెస్పెక్టెడ్ రెడ్డి. ఈ ముగ్గురు ఏంటయ్యా అంటే జగన్మోహన్ రెడ్డి గారు హాస్పిటల్స్ని ప్రైవేట్ పరం చేయటం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి మాట్లాడుతున్నారు. అసలు జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? సాక్షిలో ఈశ్వర్ నోటితోటే చెప్పేశాడు, జగన్మోహన్ రెడ్డి గారు 4 సంవత్సరాలలో 2360 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు. ఇంకొక 6,000 కోట్ల రూపాయలు అంటే మీరు ఈ 5 సంవత్సరాలలో 6,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం చేతగాక మీరు వాటిని ప్రైవేట్ పరం చేస్తున్నారు, సిగ్గుండాలి అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. ఇంకొక మన బ్రోకర్ సాయి అయితే ఆ 17 మెడికల్ కాలేజీల యొక్క అసెట్ 70,000 కోట్లు అని చెప్పాడు. అంటే అందుకే వాడిని చెప్పేది, వాడిని బ్రోకర్ అంటారు. ఎందుకయ్యానంటే ఎందుకంటే యాక్చువల్గా మార్కాపురం దగ్గర ఒక హాస్పిటల్ కడుతున్నాడు. ఎన్ని ఎకరాల్లో కడతారు? ఒక 20-30 ఎకరాలలో హాస్పిటల్ కట్టుంటారు. ఎకరం సరే నీ లెక్క ప్రకారం నాకు తెలిసి అక్కడైతే ఎకరం ఒక 30-40 లక్షలు ఉంది. కోటి రూపాయలు వేసుకుందాం, 30 ఎకరాలు అంటే 30 కోట్లు. లేదు ఒకవేళ 50 ఎకరాల్లో కట్టారనుకుందాం, 50 కోట్లు, 50 కోట్లు వేసుకుందాం. ఇప్పుడు 17 మెడికల్ కాలేజీలకు 10 అన్ని చోట్ల ఎకరం కోటి రూపాయలు ఏమి అమ్మదు. ఒక చోట 30 లక్షలు అమ్మిద్ది, 50 లక్షలు అమ్మిద్ది. బాపట్లలో వేశారు, బాపట్లలో అయితే మరీ దారుణం, ఎక్కడ ఊరి చివరి చెరువు పక్కన వేశారు. సరే అక్కడ కూడా కోటి రూపాయలు వేసుకుందాం. పెనుగొండలో అది కూడా పునాదులు దాటిన పరిస్థితిలో ఉంది, దాన్ని కూడా కోటి రూపాయలు కడిగేసుకుందాం. ఎక్కడ మ్యాక్సిమం చూసుకున్నా ప్రతి హాస్పిటల్స్ 50 నుంచి ల్యాండ్ 60 కోట్లు, 17 మెడికల్ కాలేజీలు వేసుకుంటే 17 ఇంటూ 60 వేసుకుంటే, లేదు 100 కోట్లు కాడికి వేసుకున్నా కూడా 1700 కోట్లు ల్యాండ్ బ్యాంక్ వాల్యూ. ఇప్పుడు వీడి 70,000 కోట్లు అసెట్స్ అంటున్నాడు. అంటే ప్రజలు నిజమే కావాలా 70,000 కోట్ల రూపాయల ఆస్తులు ప్రజలు ప్రైవేట్ పరం చేశారు కావాలా అని చెప్పేసి ప్రజల్ని నమ్మాలి. ఎందుకంటే ఒక ప్రభుత్వ హాస్పిటల్ కట్టే కాడ 100 కోట్లు, 100 కోట్లు వేసుకోండి మీ లెక్క ప్రకారం, నేనేం తక్కువే ఉంటుంది అయినా కూడా 100 కోట్లు వేసుకోండి. 100 ఇంటూ 17 హాస్పిటల్స్ అంటే 1700 కోట్లు. ఎట్లాగవుతుంది అది? అది ఎట్లాగవుతుంది? అది 70,000 కోట్ల రూపాయలు ఎట్లా అవుతుంది అంటే ఎకరం 10 కోట్లు అమ్ముతుందా? మార్కాపురంలో ఎకరం 10 కోట్లు, ఊరు చివర ఉన్నటువంటి కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసిన దగ్గర 10 కోట్లు ఉందా ఎకరం? అంటే ఎవరిని మభ్య పెట్టాలి? ప్రజల యొక్క మైండ్ సెట్ని మార్చడం కోసం. ప్రజల యొక్క మైండ్ సెట్ని ఆ లెక్క ప్రకారం 10 కోట్లు కాడికి వేసుకున్నా 1700 కోట్లది 17,000 కోట్లు అవుతుంది. మరి 70,000 కోట్లు ఎట్లా వచ్చింది? ఎందుకు చెప్పాం? బ్రోకర్లం మనం జనం యొక్క మైండ్ సెట్ని మార్చడం, జగన్మోహన్ రెడ్డి సంకనాగటం, ఇది మా పని. అసలు అదే పతివత పాయసం చేస్తే తెల్లారిందాకా ఊపినా చల్లారలేదంట. బ్రోకర్ సాయి, వైఎన్ఆర్, తర్వాత ఆడు ఆంధ్ర ఫ్రైడే ఏదో ఛానల్కి ఒక నడుపుతున్న వీళ్ళు ముగ్గురు జర్నలిస్టులా? వీళ్ళు ముగ్గురు జర్నలిస్టులా? పొద్దున్న లెగిసిన దగ్గర నుంచి వైఎస్ఆర్సీపీలో సంకనాకటం, జగన్మోహన్ రెడ్డి సంకనాకటం, జగన్మోహన్ రెడ్డి గురించి భజన చేయటము, జగన్మోహన్ రెడ్డి గురించి జాకీలేయటము, వీళ్ళంతా జర్నలిస్టులని మీకు మీరే ఇచ్చుకొని మీకు మీరే వాడిది ఈడి లేపటం, ఈడిది వాడు లేపటం. ఇంకా మీకు వయాగ్రా టాబ్లెట్లు కూడా పని లేదురా, ఒకరిదొకరు కొట్టుకోవటమే పనిలోనే ఉన్నారు. మీరందరూ జర్నలిస్టులు. సరే, ఏం చెప్పిన ప్రకారం ఏం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి? 2360 కోట్లు ఖర్చు పెట్టాడు నాలుగేళ్లలో. ఈ 2360 కోట్లలో జగన్మోహన్ రెడ్డి కేంద్రం దగ్గర నుంచి 1490 కోట్ల రూపాయలు అప్పు తెచ్చుకున్నాడు. 790 కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి తెచ్చాడు తెలుసా? ఆంధ్రప్రదేశ్లో ఉన్న మెడికల్ కాలేజీలని పెంపు కోసం అని చెప్పేసి పీజీ అండ్ మెడికల్ కాలేజీలకు పీజీ సీట్ల పెంపు కోసమని కేంద్ర ప్రభుత్వం మౌలిక వసతులు కల్పించాలని 790 కోట్ల రూపాయలు ఇస్తే ఆ 790 కోట్ల రూపాయలు కూడా ఈ మెడికల్ కాలేజీల కోసం ఖర్చు పెట్టాడు. తర్వాత రెండవ విషయం, ఇంతతోటి అయిపోయిందా? ఇప్పటికీ కూడా 674 కోట్ల రూపాయలు కాంట్రాక్టర్లకు జగన్మోహన్ రెడ్డి బకాయి పెట్టిపోయాడు. అసలు నాకు అర్థం కావట్లే, ఆయన 2360 కోట్లు ఖర్చు పెడితే ఆయన ఈ ప్రాజెక్టును అడ్డం పెట్టుకొని చేసిన అప్పులెంతో తెలుసా? తెలిసిన అప్పులెంతో తెలుసా? ఇవి కాకుండా ఈ మెడికల్ కాలేజీలు కడతానని సుందరాంగుడు వివిధ బ్యాంకుల నుంచి 4960 కోట్ల రూపాయలు అప్పు చేశాడు. ఈ మొత్తం కలిసి జగన్మోహన్ రెడ్డి కట్టిన 2360 కోట్లు తీసేయంగా జగన్మోహన్ రెడ్డి మెడికల్ కాలేజీల పేరుతోటి 6,000 కోట్ల రూపాయల డబ్బుల్ని, 6,000 కోట్ల రూపాయల డబ్బుల్ని బకాయిల్ని హాస్పిటల్స్ మీద పెట్టిపోయి మీడియా ముందుకొచ్చి పేదవాళ్ల కోసం హాస్పిటల్స్ కడుతున్నాను, పేదవాళ్ళ విద్యార్థుల్ని డాక్టర్లు చేయాలని చూస్తున్నాను, చంద్రబాబు నాయుడు అడ్డుకుంటున్నాడని చెప్పాడు. ఈ 6,000 కోట్ల రూపాయలు కట్టాలి, ప్లస్ నిర్మాణం చేయాలంటే ఈ 6,000 కోట్ల రూపాయలు ఎక్కడికి వెళ్ళాయి? జగన్మోహన్ రెడ్డి జేబులోకి ఎందుకు వెళ్ళాయి? జగన్మోహన్ రెడ్డి కాంట్రాక్టర్లకు చెల్లించాడా అంటే కాంట్రాక్టర్లకు 674 కోట్లు బకాయిలు ఉన్నాడు. నువ్వు కన్స్ట్రక్షన్ వర్క్ చేయలా, 5 హాస్పిటల్స్ కంప్లీట్ చేసావు, ప్రభుత్వ మెడికల్ కాలేజీలు కంప్లీట్ చేసావు. మిగిలిన 5 అయినటువంటి అరకొర నిధులు, అందులో ముఖ్యంగా ఒక్క పులివెందుల్లో మాత్రమే 510 కోట్లకు గాను 410 కోట్లు ఖర్చు పెట్టాడు, 550 కోట్లకు గాను. మార్కాపురం 475 కోట్లకు గాను 80 కోట్లు ఖర్చు పెట్టాడు. అట్లాగే ఏదైతే ఆదోనీలో అయితే సేమ్ అదే సిచ్యువేషన్, మదనపల్లి అదే సిచ్యువేషన్. మిగిలినటువంటి హాస్పిటల్స్లో కనీసం పావలా వంతు పునాదులు కూడా దాట్లా. నిన్న ఎమ్మెల్యే గారు, మంత్రి గారు సవిత గారు వెళ్ళి చూపించారు, ఓన్లీ పిల్లర్స్ పోసి సువ్వలు పైకి లేపాడు. అంటే ఆ సువ్వల నీడలో అప్పుడు చిన్నప్పుడు మన పిల్లలు చదువుకునేవాళ్ళు, ఎప్పుడు చిట్టు కింద బళ్ళు చదువుకునేవాళ్ళు, లేకపోతే పూరి గుడిసెల్లో చదువుకునేవాళ్ళు, ఏ బళ్ళు అని చెప్పి.
ఆ విధంగా మెడికల్ కాలేజీలు ఉంచుతావా? ఆ పాలకొల్లులో మెడికల్ కాలేజ్ చూపించారు, బాపట్లలో మెడికల్ కాలేజ్ చూపించారు, మిగిలినటువంటి 7 మెడికల్ కాలేజీలు పునాదులు కూడా దాట్ల. ఈ 5 మెడికల్ కాలేజీలు అరకొర నిధులతోటి ఇంకా అలాగే ఉంచాడు, కాంట్రాక్టర్లు బకాయిలు అలాగే ఉంచాడు. మరి ఇవన్నీ ఎందుకు చెప్పట్లా మీరు? ఎందుకు చెప్పట్లా మీరు? ఇవన్నీ ఎందుకు కప్పి పెడుతున్నారు? దమ్ము ధైర్యం ఉంటే జగన్మోహన్ రిలీజ్ చేయమను, నేను 674 కోట్ల రూపాయలు కాంట్రాక్టర్లకు బకాయిలు పెట్టలేదు నిరూపించమను, కేంద్రం 1490 కోట్లు నేను వాడుకోలేదు నిరూపించమను, పీజీ మెడికల్ సీట్ల కోసం నేను తెచ్చుకున్న 790 కేంద్రం ఇచ్చినటువంటి డబ్బుల్ని పీజీ మెడికల్ సీట్లను పెంచకుండా, పీజీ సీట్లను పెంచకుండా ఈ హాస్పిటల్స్కు మళ్లించలేదని ప్రమాణం చేయమను. ఈ హాస్పిటల్స్ పేరు చెప్పి 490 కోట్ల రూపాయలని అప్పులు తెచ్చాడు. అంటే అక్షరాల ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం నిర్మించాలంటే 7,000 కోట్ల రూపాయలు వీటి తాలూకా బకాయిలు చెల్లించాలి, మళ్ళీ హాస్పిటల్స్ నిర్మాణం కోసం మళ్ళీ డబ్బులు ఖర్చు పెట్టాలి. వీళ్ళు చెప్పినట్టు 6,000 అంటే 13,000 కోట్లు. jagan అజ్ఞానం గుండా, jagan మోసం గుండా, jagan చేసిన ద్రోహం గుండా ఈరోజు ఆంధ్రప్రదేశ్ పిల్లల భవిష్యత్తు నాశనం చేసిన జగన్మోహన్ రెడ్డి. ఈ చెత్త నాగుడుకులు మీడియా ముందుకొచ్చి jagan దేవుడు, jagan విద్యావంతుడు. నేను అడుగుతున్నా ఈరోజు ఓపెన్ ఛాలెంజ్, నువ్వు నీ అంతట నువ్వే ఒప్పుకున్నావుగా, 4 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి ఖర్చు పెట్టింది 23,060 కోట్లు. నువ్వే ఒప్పుకున్నావు, నీ నోటితో చెప్పుకున్నావు. ఎస్, సాక్షి ఈనాడు రాసింది, ఆంధ్రజ్యోతి రాసింది కరెక్ట్ అని ఈశ్వర్ అన్నాడు. మరి 23,060 కోట్లు ఖర్చు పెట్టిన జగన్మోహన్ రెడ్డి, 23,060 కోట్లు ఖర్చు పెట్టిన 60 కోట్లు ఖర్చు పెట్టిన జగన్మోహన్ రెడ్డి 6,000 కోట్లు హాస్పిటల్స్ పేరు చెప్పి వసూలు చేసిన డబ్బులు ఎక్కడ తీసుకెళ్ళాడు? ఎట్లా దారి మళ్లించాడు? హాస్పిటల్స్ పేరు మీద తీసుకున్నాడు, హాస్పిటల్స్ ఎందుకు నిర్మాణం చేయలేదు? ఎవరి కోసం చేయలేదు? ఎవరిని మోసం చేయటం కోసం చేయలేదు? ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మీద గుదిబండ పెట్టిపోయింది జగన్మోహన్ రెడ్డి కాదు. ఈరోజు పీపీపీ సిస్టమ్ తీసుకురావడానికి కారణం జగన్మోహన్ రెడ్డి కాదు. నువ్వు కట్టని చేతగాని దద్దమ్మవి, చేతగాని సన్నాసివి. 4,940 కోట్లు ఎందుకు అప్పు తెచ్చావు? ఎవరి కోసం తెచ్చావు? ఏం చేసావు ఆ డబ్బులు? నువ్వు కేంద్రం ఇచ్చిన 1490 కోట్లు ఖర్చు పెట్టుంటే హ్యాపీ, సరే ఏదో లేయా కేంద్రం డబ్బులు జగన్మోహన్ రెడ్డి వాడుకున్నాడులే అనుకోవచ్చు. లేదా కేంద్రం పీజీ సీట్ల కోసం ఇచ్చిన 790 కోట్లు ఖర్చు పెట్టి ఆ రెండు ఖర్చు పెట్టి ఈరోజు నేను 23,060 కోట్లు ఖర్చు పెట్టాను, 5 హాస్పిటల్స్ రెడీ అయిపోయాయి, ఇంకొక 5 హాస్పిటల్ మెడికల్ కాలేజీలు రెడీ అవడానికి టైం పట్టింది, మిగిలిన 17 కాలేజీలు మీరు కట్టుకోమంటే ఈ ప్రభుత్వమే 5,000 కోట్లు అప్పు తెచ్చి ఆ మెడికల్ కాలేజీలు కంప్లీట్ చేసేది. కానీ నువ్వు అట్లా చేయకుండా హాస్పిటల్స్ పేరు చెప్పేసి పర్మిషన్స్ పేరుతో చేస్తే, అంటే గ్రౌండ్ పర్మిషన్స్ తెస్తే హాస్పిటల్స్ కంప్లీట్ అవుద్దా? పర్మిషన్స్ తెస్తే హాస్పిటల్స్ కంప్లీట్ అవుతాయా? ఈరోజు పులివెందుల, అట్లాగే <clears throat> Markapuram, ఎక్కడైతే మదనపల్లి, ఆదోని, నంద్యాల ఈ 5 సీట్లలో NMC national medical councillor centre ఏం చెప్పింది? ఈ హాస్పిటల్స్లో విద్యార్థులు, మెడికల్ కాలేజీల్లో విద్యార్థులకు ప్రవేశం లేదు, పూర్తి స్థాయిలో ఎక్విప్మెంట్స్ లేవు, పూర్తి స్థాయిలో సర్జన్ ఎక్విప్మెంట్స్ లేవు, ఉపాధ్యాయులు విద్యా బోధించడానికి ఉపాధ్యాయులు లేరు, కాబట్టి ఈ హాస్పిటల్స్లో విద్యార్థులకు ప్రవేశం లేదని 24, 25లో ఆ కాలేజెస్ని బ్లాక్ లిస్ట్లో పెట్టింది.
ఎందుకు, ఎవరి కోసం పెట్టావు? నువ్వు పులివెందుల్లో నీ సొంత పులివెందుల్లో నువ్వు కంప్లీట్ చేసుకున్న దౌర్భాగ్య పరిస్థితులు ఎందుకు దిగజారావు? ఎన్ని జగన్మోహన్ రెడ్డి మీడియా జనాలకు చెప్పడు. నేను 17 మెడికల్ కాలేజీలు కట్టా, ఏ మెడికల్ కాలేజీలు ఏడాడు ఉన్నాయా అంటే ఎవడు పోయి చూస్తున్నాడు, ఎవడికి ఏం పని, ఇట్టాడు సన్నాసులందరూ బయటకు వస్తారు. 17 మెడికల్ కాలేజీల కాస్టు 70,000 కోట్లు. ఇంతకంటే నిజమైన బ్రోకరేజం ఏముంది? ఇంతకంటే బ్రోకర్ నా కొడుకులు ఎక్కడ ఉన్నారు? ఈ బ్రోకర్లంతా కలిసి జగన్మోహన్ రెడ్డి సంఖ ఉప్పేసుకొని నాకుతా నిజాలను దాచిపెట్టి అబద్ధాన్ని బయటికి చెప్పి కళ్ళబొల్లి మాటలతోటి ప్రభుత్వాన్ని బ్లేమ్ చేయాలని చూస్తున్నారు. నేను ఈరోజు అడుగుతున్నా, జగన్మోహన్ రెడ్డి దమ్ము ధైర్యం ఉంటే 4,960 కోట్ల రూపాయలు మెడికల్ కాలేజీలు కడతానని అప్పు చేసిన డబ్బుల్ని మెడికల్ కాలేజీలకు ఎందుకు ఉపయోగించలేదు? జగన్మోహన్ రెడ్డి గారు సాక్షి ఛానల్ ఈశ్వర్ గారికి దమ్ముంటే రాయగలిగే, చెప్పగలిగే దమ్ముంది అడగమను. జీవో చూపించమంటావా? జీవో నెంబర్ చూపించమంటావా? రాష్ట్ర ప్రభుత్వం తప్పు చేసిందా లేదా చెప్పగలిగే మీరు అడగలుగుతారా? అవన్నీ దాచిపెట్టేసి ఈ 4,009 ఈ 6,000 కోట్ల రూపాయలు చంద్రబాబు కట్టాలి, మళ్ళీ హాస్పిటల్స్కి చంద్రబాబు కట్టాలి. ఇవన్నీ కట్టి నిర్మించిన తర్వాత చిక్కటి చిరునవ్వుతో అన్న ప్రెస్ మీట్ పెట్టి నేను 17 మెడికల్ కాలేజీలు కట్టాను, నేను 17 మెడికల్ కాలేజీలు కట్టాను అంటాడు. మరి పబ్లిసిటీ ఫ్రీగా కొట్టేశావు, పేరు చెప్పి లోన్లు నువ్వే కొట్టేశావు, డబ్బులు నువ్వే కొట్టేశావు, కాంట్రాక్టర్లు బకాయిలు నువ్వే కొట్టేసి ఎగ్గొట్టేశావు, అట్లాగే కేంద్రం దగ్గర నుంచి రావాల్సిన గ్రాంటు నువ్వే కొట్టేశావు. ఇంకేం చేయాలి? ఈరోజు మంగళగిరిలో ఎయిమ్స్ కట్టింది ఎవడు అంటున్నాడు, 14 సంవత్సరాలలో చంద్రబాబు నువ్వు ఒక్క మెడికల్ కాలేజ్ అయినా తెచ్చావా అని అడుగుతున్నాడు. ఎయిమ్స్ నీ అమ్మ మొగుడు తెచ్చాడురా, లేకపోతే రాజశేఖర రెడ్డి పైన ఆత్మలతో మాట్లాడి పంపించాడా? మంగళగిరిలో ఎయిమ్స్ హాస్పిటల్ ఎవరు తెచ్చారు? అలాగే తిరుపతిలో హాస్పిటల్ ఎవరు తెచ్చారు? చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్లో 20 మెడికల్ కాలేజీలు తెచ్చాడు. అందులో ప్రైవేటు ప్రభుత్వం కలిపి మొత్తం 20 మెడికల్ కాలేజీలు తెచ్చాడు. రాజశేఖర రెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఇద్దరు కలిసి కూడా వాళ్ళు తెచ్చిన మెడికల్ కాలేజీలు 5, 7, 12 మెడికల్ కాలేజీలు తెచ్చారు. అంటే ఇంకా అర్థం చేసుకోవాల్సింది ప్రజలు పిచ్చోళ్ళు కాదు. లేదు చంద్రబాబు నాయుడు ఏ ఏ మెడికల్ కాలేజీలు తెచ్చాడు నీకు డేటా కావాలంటే మేము రెడీగా ఉన్నాం. చెప్పమంటావా ఏ ఏ మెడికల్ కాలేజీలు తెచ్చాడో చంద్రబాబు నాయుడు? నీ కాడ డేటా లేదేమో, నీ కాడ సంతృప్తి డేటా లేదేమో. నేను చెప్తాను చంద్రబాబు నాయుడు ఏ ఏ మెడికల్ కాలేజీలు తెచ్చాడు, ఎప్పుడెప్పుడు మెడికల్ ఎక్కడ తెచ్చాడు విత్ డేట్తో సహా చెప్తాను, వెరిఫై చేసుకో. మేం చేసిన తప్పైతే నువ్వు మాట్లాడటానికి సిద్ధంగా ఉండు. ఊరికే నోట్లో ఏదో వచ్చింది కదా మేము మాట్లాడుతున్నాం అని సొల్లు మాటలు చెప్పొద్దు. ఆంధ్రప్రదేశ్లో 20 మెడికల్ కాలేజీలు తెచ్చింది చంద్రబాబు నాయుడు. ఆ డేటా కావాలని చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నాం. నువ్వు చెప్పు, జగన్మోహన్ రెడ్డి కంప్లీట్ చేసినటువంటి మెడికల్ కాలేజీలు ఏయో 5 మెడికల్ కాలేజీలు కంప్లీట్ చేశాడు. అది ప్రభుత్వ, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం. అసలు లెక్క చెప్పాలంటే కేంద్ర ప్రభుత్వం డబ్బులతో కంప్లీట్ చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఇంకా ఈడి పెద్ద బొచ్చు మాటలన్నీ మాట్లాడతారు ఈ బ్రోకర్ వాళ్ళందరూ. మీడియా వ్యవస్థ సిగ్గుండాలి కనీసం.